ఈ రోజు మనకి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత నుంచి కూడా మఖా నక్షత్రం ప్రవేశిస్తోంది. అలానే వారం కూడా ఆదివారం అయింది. ఈ మఖా నక్షత్రానికి పితృదేవతలు ఆధిపత్యం వహిస్తారు కనుక ఈ రోజున పితృదేవత స్తోత్రాన్ని పారాయణ చేసి వారి యొక్క అనుగ్రహం మనకు ఉండాలని చెప్పని చక్కగా నమస్కారం చేసుకుని తర్వాత దినచర్యను ప్రారంభం చేసినట్లయితే శుభం కలుగుతుంది. తల్లిదండ్రులు జీవించి ఉన్నటువంటి వారు కూడా ఈ పితృదేవతా స్తోత్రాన్ని పారాయణ చేయవచ్చు. అలా చేసి ఇంకా అవకాశం ఉంటే తల్లిదండ్రుల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుని తర్వాత దినచర్యను ప్రారంభం చేసేటువంటి ప్రయత్నం చేయండి. లేదు ఈరోజు సూర్యుడికి చక్కగా అర్ఘ్యం ఇచ్చి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేసి తర్వాత దినచర్య ప్రారంభం చేసినా కూడా మంచి ఫలితాన్ని మీరు అందుకోగలుగుతారు. ఎందుకంటే పితృ సంబంధమైనటువంటి సమస్తమైనటువంటి వాటికి కూడా కారకమైనటువంటి గ్రహం సూర్యుడే. అందుకని చెప్పి ఇవాళ సూర్యనారాయణ మూర్తిని ఆరాధన చేసినా కూడా మంచి ఫలితాలని మీరు అందుకుంటారు.
ధన్యవాదాలు గురువు గారు. ఇక ఈ రోజుకున్న విశిష్టతల గురించి వివరిస్తారా అండి?
మకా నక్షత్రం కలిగినటువంటి ఈ రోజున పితృదేవత ఆరాధన చేయటం వలన వంశాభివృద్ధి కలుగుతుంది. కనుక తిలతర్పణాలు చేయటం, పితృదేవతల పేరు మీద బ్రాహ్మణులకు మొయిని ఇవ్వటం, స్వయం పాకం ఇవ్వటం ఇట్లాంటివి ఆచరించడం మంచిది. కనీసం రుచికృతమైనటువంటి పితృస్తోత్రాన్ని పారాయణ చేసినా కూడా మంచి ఫలితాలని అందుకోగలుగుతాం.
గురువుగారు, ఈ రోజు అందరూ కూడా పితృదేవతల్ని స్మరించడం మంచిదని తెలియజేసినందుకు ధన్యవాదాలండి. ఇక ఈ వారం వార ఫలితాలు ఎలా ఉన్నాయో వివరిస్తారా?
అలాగేనమ్మా. ముందుగా ఈ వారం ఉన్నటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా వృషభ రాశిలోకి శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. మిథునంలో రవి గురువులు సంచారం చేస్తున్నారు. కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని, సింహం, కన్యా, తుల రాసుల్లో చంద్రుడి యొక్క సంచారం ఉంది. ప్రధానంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా శుక్రుడి యొక్క సంచారం ఏదైతే ఉందో ఇది పన్నెండు రాసులను కూడా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. మరి శుక్రుడు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం, పన్నెండు రాసుల వారికి ఈ వారం అంతా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు శుక్రుడి యొక్క రాశి మార్పు అనుకూలమైంది. దీని వలన పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. తొందరపాటుతనానికి కొంచెం దూరంగా ఉండటానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. కళారంగాల్లో ఉండేటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి కాలం. ధార్మిక కర్మాచరణ పట్ల ఆసక్తి అనేటువంటిది కూడా పెరుగుతుంది. శుక్రుడి యొక్క రాశి మార్పు ఈ నెల ఇరవై ఆరవ తేదీ వరకు కూడా మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ వారం వరకు చూసుకున్నా కూడా రవి, బుధ, శుక్ర, రాహుల యొక్క అనుకూలతలు ఉన్నటువంటి కారణం చేత ఆర్థిక స్థితిగతులు చాలా మెరుగ్గా ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి ధనాన్ని రాబట్టుకోగలుగుతారు ఈ వారం. అలానే పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్ ఏమన్నా ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా చక్కగా మంజూరవుతాయి. మీరు తీర్చాలనుకునేటువంటి చిన్నపాటి అప్పులు ఏవైతున్నా అవి కూడా చక్కగా తీర్చగలుగుతారు. ఎక్కువగా దృష్టి అంతా కూడా ఆర్థిక విషయాల మీదనే ఈ వారం అంతా కూడా ఫోకస్ పెడతారని చెప్పని చెప్పుకోవచ్చు. సంతానానికి కావాల్సినటువంటి అవసరాలను కూడా చక్కగా సమకూర్చి పెట్టగలుగుతారు. ఉద్యోగంలో మీరు కోరుకునేటువంటి వెసులుబాటు కూడా లభించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇంటికి కావాల్సినటువంటి వస్తు సామాగ్రిని కూడా కొనుగోలు చేయగలుగుతారు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం.
వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు జన్మంలోకి శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. రాశ్యాధిపతి రాశిలో ఉండటం అనేది మీకు కొంత మెరుగైనటువంటి ఫలితాలను కలిగిస్తుంది. ఇంకెక్కడి నుంచి కూడా ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ముందు చక్కటి భోజనం లభిస్తుంది. రుచులు రుచులుగా చక్కగా భోజనాన్ని ఆస్వాదించగలుగుతారు. ఉన్నతమైనటువంటి పదవుల కోసం అంటే ప్రమోషన్స్ లాంటి వాటి కోసం ప్రయత్నాలు సాగించేటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవాలి. అయితే ఈ వారం వరకు చూసుకున్నప్పుడు మాత్రం మనకి చంద్రుడి యొక్క సంచారాలు కొంత ప్రతికూలంగా ఉన్నటువంటి కారణం చేత మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా ఖర్చులు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఇది అంత అనువైనటువంటి కాలం కాదు. ఈ ఒక్క వారం జాగ్రత్త పడండి చాలు. ఊహించినటువంటి అనారోగ్యాలు ఉంటాయి, ఊహించినటువంటి ఖర్చులు ఉంటాయి. హఠాత్తుగా జరిగేటువంటి పరిణామాల్ని బ్యాలెన్స్ చేయడం అనేది కొంచెం కష్టసాధ్యంగా ఉంటుంది. ఇమోషన్స్ క్రీ రోల్ ని ప్లే చేయడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు వ్యయంలో శుక్రుడి యొక్క సంచారం ఈ నెలాఖరు వరకు కూడా ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఉండబోతోంది. ఇది మీకు అనుకూలిస్తుందని చెప్పని చెప్పుకోవచ్చు. దీని వలన ప్రశాంతత పెరుగుతుంది. కొత్తమైనటువంటి వస్త్రాభరణాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఎక్కడో అక్కడి నుంచి ఇన్కమ్ సోర్స్ కావాలి అని ఎదురు చూసేటువంటి వారికి ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అయితే ఈ వారం వరకు చూసుకున్నప్పుడు కూడా ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒకళ్ళు నమ్మడానికి అవకాశాలు లేవు. విపరీతమైనటువంటి ఖర్చులు ఉంటున్నాయి. మోసపోవడానికి అవకాశాలు ఉన్నాయి. దగ్గర దాకా వచ్చి ఏదైనా సంబంధం దూరమైనట్లయితే మాత్రం ఎంత మాత్రం కూడా బాధపడకండి. అది కూడా మేలుకేనని చెప్పని గుర్తించడం అనేది మంచిది. ఇలా ఇంచుమించుగా ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి అడుగులు ముందుకు వేయాలి. వేళకు నిద్రాహారాలు కూడా కాస్త లోపిస్తాయని చెప్పని చెప్పుకోవచ్చు. ఎదుటివారు వారు చేసినటువంటి తప్పులకు మిమ్మల్ని బాధ్యులు చేయడానికి కూడా అవకాశాలు గోచరిస్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఏకాదశంలో శుక్రుడి యొక్క సంచారం ఈ మాసాంతం ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఉండబోతోంది. ఇది అనుకూలించేటువంటి అంశం అవుతుంది. శుక్రబలం ఉన్నటువంటి కారణం చేత రకరకాలైనటువంటి సమస్యలకు సమాధానాలు దొరుకుతాయి. ఆదాయం పెరగడానికి లేదా ఆర్థికంగా కాస్త సర్దుబాట్లు నేర్పుగా చేసుకోవడానికి కావాల్సినటువంటి అవకాశాలు మెరుగవడానికి ఇక్కడ ఈ కాలం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే తతిమాగ్రహ సంపత్తి ఏది కూడా ఈ వారం కొంత అనుకూలంగా లేనటువంటి కారణం చేత ప్రతిదీ కూడా పని ఊరిస్తుందే తప్ప అది పూర్తవడానికి అవకాశాలు లేవు. ఏ విషయాలైతే కనుక మిమ్మల్ని బాగా భయపెట్టి ఇది అవుతుందో కాదో అనుకుంటారో అవే అసలు సులభ సాధ్యంగా సాగడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. కనుక నేల విడిచి సాము చేయటం కన్నా ఉన్న ప్రతి చిన్న అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ ఓర్పు, నేర్పు, నైపుణ్యాలతోటి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయటం అనేది కర్కాటక రాశి వారికి అవసరం. అన్నింటా కొంచెం జాగ్రత్తగా మాత్రం ఈ వారం ఉండాలి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని, శివకవచ స్తోత్రాన్ని పాటించడం. సింహరాశి.
సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఇక్కడి నుంచి కూడా మీకు దశమంలో శుక్రుడి యొక్క సంచారం నడవబోతోంది. శుక్రుడి యొక్క సంచారం అంత అనుకూలమైంది కాదు. క్రమేపీ వారానికి వారానికి సహకరించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య సింహరాశి వారికి తగ్గుతూ వస్తోంది. ఈ కాలంలో అంటే ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఇంట్లో కన్నా బయట ఎక్కువగా కాలక్షేపం చేయడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇందువల్ల ఆరోగ్యం పాడవకుండా కొంచెం జాగ్రత్తలు పాటించుకోవాలి. ఎక్కువ కష్టాలు ఉంటాయి, తక్కువ ఫలితాలు ఉంటాయి. అయితే ఈ వారం వరకు చూసుకున్నప్పుడు మాత్రం ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేవు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అవసరాలకు తగినంత ధనాన్ని మాత్రం కలిగి ఉంటారు. అయితే కొత్త పెట్టుబడులు పెడదామని చెప్పని, ఉద్యోగాలు మారదామని ఇటువంటి ఆలోచనలు ఊపందుకోవడానికి అవకాశం ఉంది కనుక ఈ విషయాలు మాత్రం జాగ్రత్తలు పాటించుకోండి. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. ఎవరికైతే జీవిత భాగస్వామిక ఆరోగ్యం బాగాలేదని బాధపడుతున్నారో వారి ఆరోగ్యం కొంత మెరుగుదల దిశగా మారడానికి కూడా అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన వాహన యోగాన్ని కూడా కలిగి ఉంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేవు. చిన్నపాటి చికాకులు మాత్రమే సింహరాశి వారికి ఈ వారం ఉన్నాయి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం శ్రీమద్ వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం, వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు శుక్రుడి యొక్క రాశి మార్పు యోగిస్తోంది. ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా శుక్రుడి యొక్క అనుకూలతలు ఉన్నటువంటి కారణం చేత పెద్దవాళ్ల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు ఎవరినైతే బాగా గాడ్ ఫాదర్ లాగా భావిస్తూ ఉంటారో వారి యొక్క చేదోడు వాదోడుగా ఈ కాలం అంతా కూడా సాగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఆర్థిక సహాయ సహకారాలు మీరు కోరుకున్నటువంటి ప్రకారంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కాలం అంతా కూడా ఆర్థిక విషయాలకు చాలా మంచిదండి. పైగా మీ రాశికి ద్వితీయాధిపతి భాగ్యంలో సంచారం చేస్తున్నాడు కనుక ఆర్థిక విషయాల మీద ఇక్కడ ఎక్కువగా ఫోకస్ పెట్టండి. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. చక్కటి గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోగలుగుతారు. ఇక ఈ వారం వరకు చూసుకున్నా కూడా పెద్దమైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఏవి కూడా కన్యారాశి వారికి లేవు. వ్యవహారికంగా చూసుకున్నప్పుడు ఆర్థికంగా ఉండేటువంటి నష్టాలు కానీ ఇటువంటివి ఏవి కూడా ఈ వారం గోచరించట్లేదు. కొంచెం ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తలు పాటించుకోవాల్సినటువంటి కాలంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసాను వీలైనన్ని ఎక్కువ సార్లు పాటించడం. అదే ప్రకారంగా మంగళవారం నాడు, శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది తమలపాకులతో అర్చన చేయించుకోవడం. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు అష్టమంలోకి శుక్రుడు ప్రవేశించడం అనేది అనుకూలించేటువంటి అంశంగా చెప్పుకోవాలి. ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా శుక్రుడు ఇక్కడే ఉంటాడు. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం తులారాశి వారికి మేలు చేయడానికి గాను బయలుదేరుతూ వస్తున్నాయి. కనుక తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలం రాబోతోంది అంటానికి ఇవన్నీ కూడా సంకేతాలు. ఇప్పటికే ఏకాదశంలో ఉన్నటువంటి కుజుడు మీకు యోగిస్తుంటే దీనికి చక్కగా తోడవుతున్నటువంటి వాడు శుక్రుడు. కష్టాలన్నీ కూడా తీరి మంచి రోజులు వచ్చాయా అనుకునే విధంగా ఈ కాలం అంతా కూడా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు ఎవరి సహాయ సహకారాలు కోరుకుంటున్నారో వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో చక్కగా కలిసి వస్తాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఆ వ్యాధులు కూడా తగ్గడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ సమయంలో ఆర్థికంగా కూడా మంచి స్థితిగతులను ఈ సమయంలో మీరు అందుకోగలుగుతారు. కనుక ఇది చాలా మంచి సమయం తులారాశి వారికి. ఎక్కడా అసలు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా, ఏ వయసులో ఉన్నటువంటి వారికైనా ఈ కాలం చాలా మంచి సమయం. ఈ వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతు ఎన్ని గ్రహాలు యోగిస్తున్నాయి. ఇన్ని గ్రహాలు యోగిస్తున్నా కూడా మనకి ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే కనుక అది కేవలం వ్యక్తిగత జాతకాన్ని ఒక్కమారు సరిచూసుకోవాలి. స్వయంకృతాపరాధాలు ఏమైనా దొర్లుతున్నాయా అనేటువంటి దాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలి, అంతే. కనుక తులారాశి వారికి ఇది చాలా మంచి సమయం. మీరు ఏ పని చేద్దాం అనుకున్నా గ్రహాలు చక్కగా సహకరిస్తున్నాయి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దుర్గా అమ్మవారిని పూజించడం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు శుక్రుడి యొక్క రాశి మార్పు సప్తమంలోకి ఏదైతే వస్తుందో ఇది అంత అనుకూలమైనటువంటిది కాదు. ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంత తెలివితేటలు కలిగినటువంటి నేనైనా ఈ నిర్ణయం తీసుకుంది అని తర్వాత మీరు నేలకు కలుసుకోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. అందుకని జాగ్రత్తగా ఆలోచించాలి. విసుగు పెరుగుతుంది, అలసట పెరుగుతుంది, బంధుమిత్రులతోటి అంతగా సరిపడేటువంటి కాలం కాదు. ఇక్కడ కష్టాలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటున్నాయి. వ్యాపారస్తులకు నష్టాలు కూడా ఏర్పడడానికి అవకాశం లేకపోలేదు. మానసిక అప్రశాంతత పెరుగుతోంది. అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. చిట్ట చివరికి అరే ఇన్ని ప్రయత్నాలు చేశాను నాకేం కలిసి రావట్లేదే అనేటువంటి చింత ఏర్పడుతుంది. అందుకని ఏదో ముందు ఒక గోల్ పెట్టుకొని అది కాకపోతే అప్పుడు తర్వాత ఇంకోటి పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక ముక్కలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారికి సహకరించేటువంటి గ్రహ సంపత్తి కొంత తక్కువగా ఉంది. కానీ కొంచెం ఆచితూచి అడుగులు ముందుకు వేయటం అనేది మంచిది. అయితే ఈ ఒక్క వారం మాత్రం చాలా బాగుంది వృశ్చిక రాశి వారికి. ఇక్కడ చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా మీకు యోగిస్తోంది. కనుక ముఖ్యమైనటువంటి పనులు ఏ ఉన్నా ఈ వారంలోనే సాధించుకోవటం అనేది మంచిది. ఈ వారం దాటిన తర్వాత నుంచి ఇంకా ఈ నెలాఖరు వరకు కూడా ప్రతి విషయంలోనూ కూడా ఆచి తూచి అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళడం అనేది మాత్రం వృశ్చిక రాశి వారికి తప్పనిసరి. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పాటించడం. మా ఆయన నన్ను బాగా కష్టపెడుతున్నాడు, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ఈ కష్టాల నుంచి విముక్తి కావాలి, మా ఆయన నన్ను చక్కగా చూసుకోవాలి అనుకునేటువంటి ప్రతి భార్య ఈ యొక్క పరిహారాన్ని చేయవచ్చు. ఈ పరిహారం రేపటి నుంచి ప్రారంభం చేయాలి. ఇది అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి సోమవారం నుంచే ఈ పరిహారాన్ని ప్రారంభించాలి కనుక రేపటి నుంచే ప్రారంభించాలి. రేపటి రోజు అశోకపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర కాస్త నమస్కారం చేసుకొని, అశోకపు చెట్టులో ఎవరుంటారు? లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఆ మహాలక్ష్మికి చక్కగా నమస్కారం చేసుకొని మీ కోరిక చెప్పుకొని అక్కడ అగరవత్తులు వెలిగించి ధూపాన్ని చూపించి ఒక చిన్న దీపం ఏదన్నా పెట్టి ఏడు ఆకులు కోసుకొచ్చుకోండి. ఏడు అశోకపు చెట్టు ఆకులు కోసుకొచ్చుకొని వీటిని తీసుకొచ్చిన తర్వాత చక్కగా నీళ్ళతో శుభ్రం చేసి వీటిని మీ పూజా స్థలంలో పెట్టుకోవాలి. అంతే మీరు చేయవలసింది. మళ్ళీ సోమవారం వచ్చినప్పుడు సేమ్ ప్రాసెస్, మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళండి, చక్కగా ధూపం వేయండి, దీపం వెలిగించండి, ఏడు ఆకులు తీసుకొచ్చుకోండి. ఈ కొత్త వాటిని పూజా స్థలంలో ఉంచండి, పాత వాటిని తీసేసి రావి చెట్టు మొదట్లో వేయండి. ఇలా ప్రతి సోమవారం కూడా చేసుకుంటూ వెళ్ళినట్లయితే క్రమేపీ మార్పు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. ఇలా ఈ సోమవారాలు చేసే పరిహారాలకి కనీసం కాల వ్యవధి పదహారు వారాలన్నా పడుతుంది. కనుక రెండు వారాలు చేసి మూడు వారాలు చేసి మార్పు రాలేదని కంగారు పడి మానేయకండి. కొంచెం ఓపికగా చేయండి, నిదానంగా అయినా ఫలితం కనబడుతుంది.
గురుగారు, భర్త ప్రేమ పొందడానికి భార్య పాటించవలసిన పరిహారాన్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి. తదుపరి రాశుల యొక్క వార ఫలితాల గురించి వివరిస్తారా?
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా శుక్రుడు షష్టమ స్థానంలో సంచారం చేయబోతున్నాడు. శుక్రుడు ఇక్కడ ఆరవ ఇంట్లో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత గొడవలు పెరగడానికి, విరోధాలు పెరగడానికి, సయోధ్య తగ్గడానికి, బంధుమిత్రుల యొక్క సహకారం తగ్గడానికి, మనస్సు ఆందోళనగా ఉండటానికి, శారీరక అనారోగ్యం పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా షుగర్ లాంటివి ఉన్నటువంటి వారు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. అలానే చిన్నపాటి గాయాలు ఏమైనా తగలడానికి కూడా అవకాశాలు ఏర్పడతాయి. ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూసి భయపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గౌరవ మర్యాదలను జాగ్రత్తగా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అయితే ఈ వారం వరకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యవహారికంగా, కుటుంబ పరంగా, ప్రయాణాల పరంగా అన్ని విధాలా అనుకూలంగా ఉంది. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసాని పాటించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు పంచమంలోకి శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. పంచమంలో శుక్రుడు ఉన్నటువంటి కారణం చేత ఎవరికైతే గనక సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, దానికోసం మెడికేషన్స్ లాంటివి తీసుకుంటున్నారో అటువంటి వారికి ఇది యోగదాయకమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. మంచి హోదాని కలిగి ఉండటానికి, చక్కటి గౌరవ మర్యాదను కలిగి ఉండటానికి ఇది అనువైనటువంటి కాలం. విద్యారంగాల్లో ఉండేటువంటి వారికి, విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది చాలా సానుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మానసిక శారీరక సుఖాలను అనుభవించడానికి, ప్రశాంతతను పొందడానికి ఇది చాలా చక్కని కాలంగా చెప్పుకోవాలి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కలిసి వస్తాయి. కోర్టు కేసులు లాంటివి కూడా మీకు అనుకూలంగా ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కనుక ఎక్కడ మకర రాశి వారికి శుక్రుడి యొక్క రాశి మార్పు వల్ల ఇబ్బందులు కలిగేటువంటి స్థితి లేదు. రవిశనుడి యొక్క అనుకూలతలు కూడా ఉన్నటువంటి కారణం చేత ఈ వారం చాలా వరకు కూడా సానుకూలంగానే సాగుతోంది. ఆదాయ వ్యయాలు రెండు కూడా సరి సమానంగా ఉంటున్నాయి. కొత్త సవాళ్ళు ఎదుర్కొంటారు. ఆధ్యాత్మిక చింతన అనేటువంటిది పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు శుక్రవారం, శనివారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు పాటించడం.
కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు చతుర్థంలో శుక్రుడి యొక్క సంచారం ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఈ రోజు నుంచి ఉండబోతోంది. దీని వలన మానసిక ఉత్సాహం పెరుగుతుంది. అంతేకాకుండా ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా చక్కగా కలిసి వస్తాయి. లౌక్యాన్ని కలిగి ఉంటారు. సంఘంలో మంచి పలుకుబడి అనేటువంటిది ఏర్పడుతుంది. మాటలు తోటాల్లాగా పేల్చి ఎదుటి వారికి మీరంటే ఏమిటో చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. నూతనమైనటువంటి వస్త్రాభరణాలు కూడా చక్కగా కొనుగోలు చేసుకోగలుగుతారు. మొత్తం మీద శుక్రుడి యొక్క రాశి మార్పు మీలో నూతన ఉత్సాహాన్ని తీసుకొస్తుందనడంలో సందేహం లేదు. ఈ వారం వరకు చూసుకున్నా కూడా కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది. పెట్టుబడుల మీద ఎక్కువగా దృష్టిని పెడతారు. నాకేమిటి ఈ పని చేస్తే వచ్చేటువంటి లాభం ఏమిటి అనే దాని మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. కొంచెం భార్యాభర్తల మధ్యలో మాత్రం చిట్టి పొట్టి తగాదాలు చోటు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కనుక ఈ విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం అనేది మంచిది. ఇది మినహా పెద్దమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా కుంభరాశి వారికి ఈ వారం లేవు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు తృతీయంలో శుక్రుడి యొక్క సంచారం ఈ నెలాఖరు ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఈ రోజు నుంచి ఉండబోతోంది. మూడో ఇంట్లో శుక్రుడు ఉన్నటువంటి కారణం చేత మీకు సాధారణంగా ఇబ్బందులు అనేటువంటి పెద్దగా ఏమి ఉండవు. ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎదిరించినటువంటి వారు కూడా కానీ ఈయన మాట విని చూద్దాం అనుకునేటువంటి విధంగా ఉండటానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. అంతేకాకుండా చక్కటి గౌరవ మర్యాదలు కూడా కలగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. నూతనమైనటువంటి వస్త్రాభరణాలు కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆప్తులకు మాత్రం కొంచెం దూరంగా ఉండవలసినటువంటి స్థితిగతులు ఏమన్నా ఏర్పడవచ్చు. కుజుడి యొక్క బలం ఉండనే ఉంది. దానికి తోడు చక్కగా శుక్రుడు కూడా చేరువయ్యాడు కనుక ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలండి, వీటి మీదనే ఈ వారం ఫోకస్ ఎక్కువగా పెట్టండి. మీకు రావాల్సిన డబ్బు, మీరు చెల్లించవలసినటువంటి డబ్బు, రూపాయిని ఎలా పెంచుకోవాలి, వీటి మీద కనుక దృష్టి పెట్టినట్లయితే ఈ వారం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా లేవు కనుక వారాంతంలో మాత్రం కాస్త జాగ్రత్తలు పాటించుకోండి, సరిపోతుంది. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దశరథ కృత శని స్తోత్రాన్ని పఠించడం.
గురుగారు, ఈ వారం వార ఫలితాలతో పాటు అందరికి ఉపయోగపడే చక్కటి పరిహార మార్గాన్ని సూచించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వ.